హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో మినప వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. ఫస్ట్ నేను ఇక్కడ మినపప్పు ఉంటుంది కదా, అది పెద్ద గ్లాస్ నిండా నైట్ నానబెట్టుకున్నాను అనమాట. ఓవర్ నైట్ నానితే బాగుంటుంది అని నైట్ అంతా నానబెట్టుకున్నాను. మార్నింగ్ వరకు ఇలా ఉబ్బి ఉంటుందన్నమాట. సో కొంచెం ఇలా నలగడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఇలా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ పప్పు మాత్రమే తీసుకోవాలి. పప్పు మాత్రమే తీసుకొని చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా మనకు, ఆ మిక్సీ జార్లో ఇలా మిక్సీ పట్టుకొని కొంచెం అంటే చాలా little bit of cool water ఉంటాయి కదా, సో కూల్ వాటర్ వేసుకుంటే మంచిగా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. సో ఇలా ఫైన్ పేస్ట్గా ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అలానే మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకూడదు, తక్కువ అంటే తక్కువ వేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు లూజ్ అయింది అనిపిస్తే దీంట్లో మీరు బియ్య పిండి వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా ఒక్క డైరెక్షన్లోనే రౌండ్గా కలుపుకోవాలన్నమాట. ఇష్టం వచ్చినట్టు కలిపితే ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవుతాయి, అందుకని ఒకటే లైన్గా ఒకటే సర్కిల్లో కలుపుకోవాలి. నేనైతే క్లాక్ వైజ్లో కలిపాను ఇలా రౌండ్గా. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతున్నాను. ఇలా ఒక 3 to 4 minutes కలిపామనుకోండి, పిండి అనేది చక్కగా కలిసిపోతుంది. అండ్ మీరు ఇష్టం వచ్చినట్టు కలిపితే ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. దానివల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుండదు. సో చూసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం చిటికెడు వంట సోడా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం కూడా, పచ్చిమిర్చి, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఇవన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక జాలి ఉంటుంది కదా, టీ స్టెయినర్, దీనికి వాటర్ అప్లై చేసుకొని దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా వడా షేప్లో ఒత్తుకోవాలి. మీకు చేత్తో అలవాటు ఉంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. ఆయిల్ పైన పడుతుంది అని భయపడే వాళ్ళకు ఇది ఒక చిన్న టిప్ అనమాట. సో ఇలా జాలి కానీ మీ దగ్గర స్టీల్ది గరిట ఏది ఉన్నా కూడా దాంతో కూడా చాలా బాగా వస్తాయి vadalu. సో ఇలా భయపడే వాళ్ళు ఇలా టీ స్టెయినర్తో వేసుకోవచ్చు ఈజీగా. చూసారు కదా, ఎంత అంటే చాలా అంటే చాలా ఈజీగా మనకు వడలు అనేవి ఆయిల్లో పడుతుంది. దీనివల్ల ఆయిల్ పైన చిత్తుతుంది అనే టెన్షన్ ఉండదు. ఈజీగా ఎన్ని వడలైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఆయిల్ అనేది మీడియం హాట్గా ఉన్నప్పుడు వేసుకోవాలి. మరీ కూల్గా ఉండకూడదు, అలా అని హైగా కూడా ఉండకూడదు. ఈ వడలన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మీరు హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెడితే, హై ఫ్లేమ్లో పెడితే ఎక్కువగా తొందరగా మాడిపోతాయి, అలా అని లోలో పెడితే గట్టిగా అయిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈవెన్గా వేగుతాయి. సో ఇలా మీరు ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఫ్లిప్ చేసుకున్నారనుకోండి, చక్కగా అంటే చక్కగా వేగుతాయి vadalu. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా అంటే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే ఆనియన్స్, ఆనియన్స్ అయితే స్కిప్ చేసుకోవడం బెటర్. సో మీరు నార్మల్గా ఇవేమీ లేకుండా సాల్ట్ వేసి చేసుకున్నా కూడా నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. చాలా తొందరగా అవుతాయి ఈ వడలు. నచ్చిందనుకోండి ఒక చిన్న లైక్ చేయండి. నేను నార్మల్గా మనం చేసుకునే పల్లి చట్నీతో సర్వ్ చేశాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.